నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే youtube ఛానల్కి స్వాగతం. ఇది వచ్చేసి B Sc నర్సింగ్ చదవాలనుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు ఒక అప్డేట్. జనరల్గా వాళ్ళకి జరగాల్సినటువంటి వాళ్ళు అడ్మిషన్స్ డేట్ ఉంది కదా, అది కొంచెం పొడిగిచ్చారు. ఎట్లా అది ఏంటంటే, first year B Sc nursing అంటే కన్వీనర్ కోటా ప్రవేశాలకు ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో అది కాస్త కొంచెం డేట్ ప్రొలాంగ్ అయింది. ఒకందుకు ఇది మంచిదే. అయితే మామూలుగా ఏంటంటే ముప్పై సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు దీన్ని పొడిగించారు. ముప్పై సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించారు. అది కొంచెం nursing విద్యార్థి విద్యార్థులు గమనించుకోండి. ఇది ఎందుకు మార్చారయ్యా అంటే, మెడికల్ అదే మీ nursing కాలేజెస్ వాళ్ళ యాజమాన్యం ఉన్నది కదా, వాళ్ళు సరిపోవట్లేదని, ఆ టైం సరిపోవట్లేదనేమో అభ్యర్థించినట్టున్నారు, దానికి వాళ్ళు ఒప్పుకున్నారు. కాబట్టి nursing విద్యార్థులకి టైం ఉంది కాబట్టి అప్లై చేసుకో.